హలో గైస్, ఈ వీడియోలో మనం HTML సంబంధించిన అన్నిటి అన్నీ ఒకసారి రివైజ్ చేద్దాం practical. So let's start from list list నుంచి స్టార్ట్ చేద్దాము. Yes, this is the page. First unordered list. ఇక్కడ మీరు షార్ట్ కట్లు కూడా చూసుకోవచ్చు. షార్ట్ కట్లు కూడా ఇక్కడే చెప్పేస్తాను. ఈ వీడియో చూస్తే మీకు చాలా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఫైవ్ లిస్ట్ కావాలనుకోండి, అన్ఆర్డర్ లిస్ట్, అందులో లిస్ట్ ట్యాగ్స్ ఫైవ్ కావాలనుకోండి, ఇది షార్ట్ కట్ వచ్చేసాయి కదా. సో ఇదనమాట. ఇక్కడ మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రూట్స్ అనుకోండి, orange, banana, mango, apple, grapes. So ఒకసారి ట్రై చేద్దాము, ఇది ఎలా వచ్చిందో చూద్దాము. సో ఇలా వచ్చింది కదా, ఇది అన్ఆర్డర్ లిస్ట్ కాబట్టి ఇలా వచ్చింది. అదే మనకి ఆర్డర్ లిస్ట్ కావాలనుకుంటే ఓఎల్ ట్యాగ్ ఇన్సర్ట్ ఎల్ఐ, ఎన్ని లిస్ట్ ట్యాగులు కావాలో అన్ని ఇంటూ త్రీ కావాలనుకుంటున్నాను, ఎంటర్ అయిపోయింది, వచ్చేసింది. ఇక్కడ మనము ఏదో ఒక names like vehicles names, bike, car, Bugatti. So ఇలా ఇలా తీసుకున్నప్పుడు ఇలా వస్తాయి కదా. ఇందులో టైప్స్ చేంజ్ చేయడానికి అండ్ నెంబర్ స్టార్ట్ కౌంట్ పెరగడానికి అట్రిబ్యూట్స్ తెలుసు కదండి మీకు, తెలుసు అని అనుకుంటున్నాను. తెలియకపోతే మళ్ళీ ఒకసారి చూద్దాం చూడండి. ఫస్ట్ యూఎల్ ట్యాగ్లో చూద్దాము. ఇందులో టైప్ ఉంటుంది, టైప్ అట్రిబ్యూట్. టైప్ అట్రిబ్యూట్ వచ్చేసి డిస్క్ పెట్టుకున్నాం అనుకోండి, ఇదే డిస్క్. నెక్స్ట్ మనం సర్కిల్ పెట్టుకున్నాం అనుకోండి, ఇలా వస్తుంది. అదే మనకి సర్కిల్ వద్దు, స్క్వేర్ కావాలనుకోండి, ఎస్క్యూఆర్. స్పెల్లింగ్లో కరెక్ట్గా చూసుకోవాలండి, లేదంటే ప్రాబ్లం అయిపోతుంది. అవుట్పుట్ కరెక్ట్గా మనం ఊహించినట్టుగా రాదు. ఇందులో టైప్ వచ్చేసి ఏ టైప్ కావాలి, ఏ టైప్ కావాలి, స్టార్ట్ సిక్స్ నుంచి కావాలి. సో సిక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో అర్థమైందని అనుకుంటున్నాను లిస్ట్. నెక్స్ట్ మనము ఏముంది, నెక్స్ట్ టేబుల్స్ చూద్దామండి. Table tag. So for that table insert T head inside T R inside T H into ఒక ఫోర్ వేసుకుందాం. ఇక్కడ ఏంటంటే టేబుల్ ట్యాగ్లోన టీ హెడ్ ట్యాగ్ వస్తుంది, టీ హెడ్ ట్యాగ్లోన టీఆర్ ట్యాగ్ వస్తుంది, టీఆర్ ట్యాగ్లోన మళ్ళీ నాలుగు టీహెచ్ ట్యాగ్లు అనేవి వస్తాయి. సో అర్థమైంది కదా, ఫస్ట్ టేబుల్ ట్యాగ్, తర్వాత టీ హెడ్ ట్యాగ్, తర్వాత టీఆర్ ట్యాగ్, ఆ తర్వాత దాని లోపల నాలుగు టీహెచ్ ట్యాగ్లు అన్నమాట. సో ఇక్కడ మనం సీరియల్ నెంబర్ అనుకోండి, next name, mobile, address. So ఇలా అనుకున్నాం అనుకోండి. ఒకసారి దీని అవుట్పుట్ చూద్దాము. ఇలా వచ్చింది కదా. సో దీనికి మనము బార్డర్ అనేది అప్లై చేయాలి. దానికోసం మనం బార్డర్ అనే అట్రిబ్యూట్ యూజ్ చేసి దానికి వాల్యూ అనేది డిఫాల్ట్గా నంబర్స్లో ఇచ్చేస్తాము. వన్ ఇచ్చాం కాబట్టి ఇది వన్లో వస్తుంది. మనకి ఇక్కడ సెల్ సెల్కి సపరేట్ బార్డర్ ఉంది కదా, మళ్ళీ దీనికి సపరేట్ సపరేట్గా కనిపిస్తుంది కదా. సో అది పోగొట్టడానికి మనకి ఇంకో అట్రిబ్యూట్ ఉంది, రూల్స్. రూల్స్ అట్రిబ్యూట్కి ఆల్ అనే వాల్యూ ఇస్తే రూల్స్ అనేటివి అది బార్డర్స్ అనేటివి కొలాప్స్ అయిపోతాయి. అర్థమైంది కదా, ఇలా అనమాట. నెక్స్ట్ మనం టీ బాడీ తీసుకున్నాం, టీ హెడ్ తీసుకున్నాం కదా. నెక్స్ట్ టీ బాడీ తీసుకున్నాము. టీ బాడీ లోపల ఒక టీఆర్, అందులోపల టీడీలు నాలుగు. అర్థమైందని అనుకుంటున్నాను ఇది కూడా. అలాగే సీరియల్ నెంబర్ వన్, నేమ్ వచ్చేసి DevPath Tutorials, sorry forgot, mobile something, next address Kurnool A P. So ఇది ఎలా వస్తుందో చూద్దాము. సో డిఫరెన్స్ తెలిసింది కదా, ఇలా ఉంటుందన్నమాట. మనకి ఇక్కడ టెక్స్ట్ అనేది సెంటర్లోకి రావాలంటే అవన్నీ సిఎస్ఎస్లో చూద్దాము. నెక్స్ట్ వీడియోస్ నుంచి మనకి HTML అయిపోయిందండి. నెక్స్ట్ వీడియోస్లో నుంచి మనము సిఎస్ఎస్ని చూస్తాము. సో టేబుల్ అయిపోయింది కదా, టేబుల్ అర్థమైందని అనుకుంటున్నాను. నెక్స్ట్ మనకి టేబుల్ తర్వాత ఏముంది, హైపర్ లింక్స్. హైపర్ లింక్స్లో టూ టైప్స్ ఉన్నాయి కదా. ఫస్ట్ ఎక్స్టర్నల్ హైపర్ లింక్స్ చూద్దాము. యాంకర్ ట్యాగ్, ఇందులోనే మనకి H T T P sorry H T T P colon double slash W W W dot Amazon dot in. ఇక్కడ అమెజాన్ అని ఇద్దామండి, చూద్దాము. వచ్చింది కదా. ఇప్పుడు దీని మీద క్లిక్ చేస్తే ఇది ఇందులోనే అమెజాన్ అనే వెబ్సైట్ అనేది మనకు ఓపెన్ అవుతుంది. మనకి నెట్వర్క్ లేదు కాబట్టి అలా చూపిస్తుంది, ఇక్కడే ఓపెన్ అవుతుంది ఖచ్చితంగా. నెక్స్ట్ మనం ఇంటర్నల్ హైపర్ లింక్స్ చూసాం కదా. సో అది నెక్స్ట్ పేజ్లో ఓపెన్ కావాలంటే మనకి ఒక అట్రిబ్యూట్ ఉంది టార్గెట్ అని. ఇందులోన అండర్ స్కోర్ బ్లాంక్ అనే వాల్యూ ఇస్తే మనకు ఇది అనేది నెక్స్ట్ ట్యాబ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ క్లిక్ చేసినప్పుడు నెక్స్ట్ ట్యాబ్లో ఓపెన్ అవుతుంది. అర్థమైందని అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి మనకు క్లిక్ చేయకముందర బ్లూ కలర్లో ఉంటుంది, క్లిక్ చేశాక పర్పుల్ కలర్లోకి వస్తుంది. బాగా గమనించండి ఇది. నెక్స్ట్ ఇంటర్నల్ హైపర్ లింక్స్ అంటే మనకు తెలుసు కదా, ఒక పారాగ్రాఫ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ పారా తీసుకుందాము. ఇందులో లోరెం, లోరెం అనేది ఒక ఫేక్ డేటా అండి, గుర్తుపెట్టుకోండి. ఒక హండ్రెడ్ తీసుకుందాం అనుకోండి, ఇంత వచ్చింది కదా. ఇక్కడ ఇంత వచ్చింది కాబట్టి మనము ఇక్కడ మధ్యలోనే ఏదో ఒక చోటు నుంచి ఒక చాలా హెవీ అయిపోయింది, ఒక థర్టీ తీసుకుందాం చాలా, ఇది సరిపోద్ది. ఇక్కడ నుంచి ఇంకో ట్యాగ్ తీసుకుందాము, పి హ్యాష్. దీనికి వచ్చేసి మనము నేమ్ ఏమిద్దామంటే ఇంట్ అని ఇద్దాము. వచ్చింది కదా. ఇక్కడ డేటాను పేస్ట్ చేసి ఈ హ్యాష్ ఏదైతే ఉంది ఇంట్ అనేది ఇది కాపీ చేసుకొని మనకి ఇక్కడ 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 ఉంది కదా, ఇక్కడ ఏ అనే ట్యాగ్ తీసుకొని ఇక్కడ హ్యాష్ని రిప్రజెంట్ చేయాలండి, ఎందుకంటే అది ఐడి కాబట్టి. ఇక్కడ ఇంటర్నల్ హైపర్ లింక్స్, మీరు ఇవన్నీ నాతో నేను చేసినప్పుడు చూసి వదిలేసేది కాదండి, మీరు కూడా ప్రాక్టీస్ చేస్తే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. ఇక్కడ ఇది ఉంది కదా, క్లిక్ చేయగానే ఇక్కడికి వచ్చేసింది చూడండి. ఇక్కడ ఇక్కడ కర్సర్ మీకు కనిపిస్తుంది కదా, సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది అనమాట. సో అలా ఇంటర్నల్ హైపర్ లింక్స్ అనేవి వర్క్ అవుతాయి. నెక్స్ట్ మల్టీమీడియా ట్యాగ్స్ చూద్దామండి. మల్టీమీడియా ట్యాగ్స్ ఈ ఫస్ట్ ఇందులో వచ్చేసి మనకి ఐఎంజీ ట్యాగ్ అండి. ఐఎంజీకి సోర్స్ కావాలి కదా, సో సోర్స్ అయితే మన దగ్గర లేదు. సో బట్ వీల్ ట్రై, మనకు సోర్స్ లేకపోతే ఎలా వస్తుందో కూడా చూపిస్తాను ఇప్పుడు. ఆల్ట్ ఉంది కదా, ఆల్ట్లోన image failure sorry image can't load, okay ఇలా రాసాం కదా. ఇప్పుడు ట్రై చేద్దాము. ఆల్టర్నేటివ్ మనకి ఇదో ఇక్కడ చూస్తుంది చూడండి, ఇమేజ్ లేదు కాబట్టి ఇమేజ్ లేదు కాబట్టి మనకి అక్కడ ఆల్టర్నేటివ్ ఏదైతే రాసామో అది ఇక్కడ చూపిస్తుంటారండి. అర్థమైంది కదా. మరి ఇందులోనే మనకు టైటిల్ అనే అట్రిబ్యూట్ ఉంటుంది. టైటిల్ అనేది ఏంటంటే ఇక్కడ ఏముంది దాని పేరు అనమాట. ఆ ఇమేజ్ యొక్క పేరు మనం ఏదైతే ఇవ్వాలనుకుంటామో అది పేరు, ఆ టైటిల్. అది ఎప్పుడు చూపిస్తుంది అంటే మనకి కర్సర్ దాని మీద హోవర్ చేసినప్పుడు అక్కడ ఏముంది అనేది చూపిస్తుంది, కనిపిస్తుంది కదా రోజ్ అనేది. సో అలా టైటిల్ ట్యాగ్ అనేది వర్క్ అవుతుంది. నెక్స్ట్ ఇమేజ్ ట్యాగ్ అయిపోయింది కదా. నెక్స్ట్ ఆడియో ట్యాగ్ చూద్దాము. ఆడియో ట్యాగ్కి సోర్స్ ఇందులోనే ఉంది. సో ఇది కాకపోతే దీనికి కంట్రోల్స్ అనేవి మస్ట్ అండ్ should. Controls ఇవ్వకపోతే ప్లే అవ్వదండి, గుర్తుపెట్టుకోండి ఎప్పటికైనా. వీడియో ట్యాగ్కి ఆడియో ట్యాగ్కి కంట్రోల్స్ అనేటివి ఖచ్చితంగా ఉండాలి. ప్లే అవుతుంది కదా, మీకు సౌండ్ కూడా చూడొచ్చు, వినబడుతుందని అనుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి మనకి ప్లే పాజ్ ఉంది కదా, ఇది ప్లే బ్యాక్ స్పీడ్ అడ్జస్ట్ చేసుకోవడానికి. సో నెక్స్ట్ మనకి ఆడియో ట్యాగ్ అండి. ఆడియో ట్యాగ్ చూద్దాం, సారీ వీడియో ట్యాగ్ చూద్దాము. వీడియో ట్యాగ్లో సోర్స్ వచ్చేసి మనకి ఇక్కడే ఉంది. రియాక్ట్ నేను చేసిన ఓల్డ్ ప్రాజెక్ట్ తీసుకున్నాము. ఇందులో కంట్రోల్స్ కంట్రోల్స్ మర్చిపోకూడదండి ఎప్పటికీ, ఇది మర్చిపోతే మీకు వర్కౌట్ అవ్వదు. సో ఇది చాలా పెద్దగా వచ్చింది కదా, మనం దీనికి కొన్ని అట్రిబ్యూట్స్ ఇద్దాము. విడ్త్ హైట్ ఇద్దాము. విడ్త్ ఒక త్రీ హండ్రెడ్, హైట్ ఒక త్రీ హండ్రెడ్ ఇద్దాము. ఇప్పుడు చూద్దాము ఎంత వస్తుందో. సో ఇంత వస్తుంది అనమాట. ప్లే అవుతుంది చూడండి. కాకపోతే ఈ వీడియోకి ఆడియో అనేది లేదు, ఇది లింక్డ్ఇన్లో పోస్ట్ చేయడానికి నేను ఇలా చేశాను. సో ఇదనమాట మల్టీమీడియా ట్యాగ్స్ వచ్చేసి. నెక్స్ట్ మనకి ఏమున్నాయి, ఫామ్స్ అండి. మో మోస్ట్ ఇంపార్టెంట్ మనం HTML ఎక్కువ యూజ్ చేసే టేబుల్స్, ఫామ్స్. నెక్స్ట్ ఫామ్స్ చూద్దాము. మనకి ఫామ్స్ని క్రియేట్ చేయడానికి ఫామ్ ట్యాగ్ యూజ్ చేస్తాం కదా, అందులోన ఇన్పుట్ ట్యాగ్స్ ఎన్ని కావాలి, ఇన్పుట్ ఇంటూ నాకు ఒక ఫైవ్ కావాలనుకుంటున్నాను. వచ్చేసినాయి కదా ఫైవ్. ఇవి ఇన్లైన్ ఎలిమెంట్స్ అండి, మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇన్పుట్ ట్యాగ్స్ అన్ని ఇన్లైన్ ఎలిమెంట్స్. మీరు ఒక చోట రాసుకోండి ఇన్లైన్ ఎలిమెంట్స్ ఏమేమి, బ్లాక్ లెవెల్ ఎలిమెంట్స్ ఏమేమి అనేటివి. ఇవి చాలా ఇంపార్టెంట్, మనకి చాలా ఇంటర్వ్యూస్లో కూడా అడుగుతారు. సో ఒక నిమిషం, మీరు అన్నీ ఒకటేసారి సెలెక్ట్ చేసుకోవాలి అనుకుంటే, ఏదైనా కామన్గా అన్నింటికి ఎంటర్ చేయాలనుకుంటే ఆల్ట్ పట్టుకొని కర్సర్ క్లిక్ చేసుకుంటారా అండి. కర్సర్ క్లిక్ చేసుకుంటూ వస్తే ఇలా సెలెక్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ మీరు ఏది రాసినా అన్నింటికీ వర్క్ అవుతుంది. సో ఇలా వచ్చింది కదా, ఇప్పుడు ఒక్కదానికి ఒకటి ఎంటర్ చేసుకున్నాం. ఎంటర్ నేమ్ వచ్చేసి మొబైల్ నెంబర్, నెక్స్ట్ వచ్చేసి మనకి ఈమెయిల్, నెక్స్ట్ పాస్వర్డ్. అంటే ఇవి మనకు తెలుసు కదా. ప్లేస్ హోల్డర్ అంటే ఏంటంటే మీకు చూపిస్తాను, ఇప్పుడు చూపిస్తాను ఒక నిమిషం. ఇక్కడ మనకి ఇది అవసరం లేదు. టైప్ వచ్చేసి ఇది టైప్ అవసరమే లేదు మనకి, డైరెక్ట్ బటన్ తీసేసుకుందాం మేము. బటన్ టైప్ కూడా ఉంటుంది కానీ డైరెక్ట్ ఇదైతే మనకి బాగుంటుంది.
ఇక్కడ మనం టైప్ అనేది సబ్మిట్ పెట్టుకోవాలి, అలా అయితేనే మనకి సబ్మిట్ అవుతుంది. సో నేమ్ అనేది మనకి టెక్స్టే కదా. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనం నంబర్ పెట్టుకోవాలి, మొబైల్ నెంబర్ కాబట్టి. లేదంటే టెల్ అని కూడా పెట్టుకోవచ్చు. టెల్ అనేది కూడా టెలిఫోన్ని రిప్రజెంట్ చేస్తుంది. ఈమెయిల్కి ఈమెయిల్ టైప్ ఉంటుంది. టెక్స్ట్లు మీరు ఫర్ లాస్ట్ వీడియోస్లో చూసుకుంటే నేను అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి మనకి పాస్వర్డ్ కూడా పాస్వర్డ్ అనే టైప్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు చూద్దాము ఫామ్ ఎలా వచ్చిందో మనకి. సో ఇక్కడ కింద చూసుకుంటే మీకు కనిపిస్తుంది. మనం ఇది డిజైన్ చేయాలనుకోండి, ఒక్క నిమిషం మీకు ఇలా చేసి చూపిస్తాను. ఒక ఇది కంట్రోల్ ఎక్స్ తీసుకొని ఒక డి ట్యాగ్ తీసుకొని సో ఇక్కడ డివ్ ఈ డివ్ ట్యాగ్ అనేది మనకి <clears throat> సరే ఒక్క నిమిషం అండి. ఈ డివ్ ట్యాగ్లోన మనం ఫామ్ తీసుకుందాము. ఇప్పుడు ఈ ఫామ్కి ఒక ఈ డివ్ ట్యాగ్కి మనకి మార్జిన్ అనేది ఇవ్వాలంటే మనం స్టైల్ అట్రిబ్యూట్ యూజ్ చేయాలి. స్టైల్ అట్రిబ్యూట్లోన మార్జిన్ ఆటో చూద్దాం ఏమైందో. అన్నీ సెంటర్లోకి వచ్చింటాయి, కాకపోతే మనము అన్నీ ఇక్కడ వచ్చేసి మనకి ఇన్లైన్లో ఉన్నాయి కదా, మనము డిస్ప్లే అనేది బ్లాక్లోకి కన్వర్ట్ చేసుకోవాలి. Display block, it is not working. Wait one minute, I will check it. సరే అండి, మనం ఇదంతా మనం సిఎస్ఎస్ పార్ట్లో చేద్దాము. ఫస్ట్ ఇక్కడ చూడండి మనకి HTML ఎలా ఉంటుంది స్ట్రక్చర్ అనేది అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడ మీరు ఏది ఎంటర్ చేసినా సబ్మిట్ చేసేకపోతే మాత్రం ఇక్కడ ఖచ్చితంగా అట్ the rate అనేది రిప్రజెంట్ చేయాలి, ఎందుకంటే మనం టైప్ అనేది ఈమెయిల్ ఇచ్చాం కాబట్టి. ఇక్కడ మీరు పాస్వర్డ్ ఏం ఎంటర్ చేసినా ఇది హైడ్ చేస్తుంది, ఎందుకంటే ఇది మనం పాస్వర్డ్ ఇచ్చాం కాబట్టి. ఇక్కడ ఏది ఎంటర్ చేసినా తీసుకుంటుంది, కానీ సబ్మిట్ చేసేటప్పుడు మనకి ఎర్రర్ చూపిస్తుంది, ఎందుకంటే అది నంబర్ టైప్. సో ఇది ఫామ్స్ గురించి మీకు అన్నీ లాస్ట్ వీడియోస్లో చెప్పాను, ఆట్రిబ్యూట్స్ గురించి, యాక్షన్, ఇవన్నీ మీరు డీటెయిల్గా అక్కడ చూస్తారు. సో డ్రాప్ డౌన్స్ చూద్దాము. నెక్స్ట్ మనకి డ్రాప్ డౌన్ కోసం ఫస్ట్ సెలెక్ట్ ట్యాగ్, ఇందులోపల ఆప్షన్ ట్యాగ్ యూజ్ చేస్తాము. ఆప్షన్ ట్యాగ్లో వచ్చేసి ఫస్ట్ వచ్చేసి మనకి సెలెక్ట్ ఆప్షన్ అని తీసుకున్నాం. సో సారీ ఏంటండి ఆప్షన్, ఇందులో వాల్యూ ఇద్దామండి JAVA.
మీరు షార్ట్ కట్స్ని యూజ్ చేసుకోవచ్చు ఇందాకట్లాగని నేను చెప్పినట్టు. పైథాన్ రెండు చాలా ప్రస్తుతానికి చూద్దాము. ఇప్పుడు వచ్చింది కదా సెలెక్ట్ ఆప్షన్ అని. సో ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు JAVA are Python కనిపిస్తుంది కదా, JAVA are Python ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది సింగిల్ డ్రాప్ డౌన్. అదే మల్టీ డ్రాప్ డౌన్ అంటే ఏం లేదు, ఇక్కడ మల్టిపుల్ అనే అట్రిబ్యూట్ని యాడ్ చేస్తే సరిపోతుంది. సో ఇప్పుడు చూద్దాము ఎలా వస్తుందో. సో ఇక్కడ చూసుకోవచ్చు కదా, మనం ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట మల్టిపుల్ ఆప్షన్స్. సో అర్థమైంది అనుకుంటున్నాను డ్రాప్ డౌన్స్ కూడా. ఇవన్నీ మీరు డీటెయిల్గా చూడాలనుకుంటే మనం లాస్ట్ వీడియోస్లో చూసుకోవచ్చు. Next field set legend tags. So ఇది ఫామ్కి చేస్తాం కదా, సో ఫామ్ ట్యాగ్ని తీసుకోండి. ఇక్కడ మనకి సారీ లెజెండ్ ట్యాగ్ తీసుకొని అందులోపల ఇది పెడితే మీకు చూడొచ్చు బార్డర్ అనేది వచ్చేసి ఉంటుంది. నిమిషం, సారీ మనం ఇది లోపల పెట్టాలండి. లెజెండ్ ట్యాగ్ అనేది ఫామ్ లోపల పెట్టాలి. లెజెండ్ ట్యాగ్ ఇందులోనే ఇలా పెట్టేస్తే ఇప్పుడు వస్తుంది చూడండి, మనకి బార్డర్ వచ్చింది కదండి, వచ్చింది చూడండి. సో ఇలాగ లెజెండ్ ట్యాగ్ని యూజ్ చేస్తాము. మళ్ళీ దీంట్లోనే మనకి లెజెండ్ ట్యాగ్ తర్వాత ఏది ఫీల్డ్. సో ఇది యాక్చువల్గా ఫీల్డ్ సెట్. నెక్స్ట్ వచ్చేసి లెజెండ్ ట్యాగ్. లెజెండ్ ట్యాగ్ లోపల ఇస్తాము మేము. ఇక్కడ చూసుకోవచ్చు మనకి దానికైతే టైటిల్ వచ్చేసింది, ఇక్కడ కార్నర్లో కనిపిస్తుంది కదా, ఇది లెజెండ్ ట్యాగ్ చేసే పని. సో నెక్స్ట్ వచ్చేసి semantic tags, non semantic tags, ఇవన్నీ మీరు చూసుకున్నారని అనుకుంటున్నాను. Thank you for watching this video. Like, share, subscribe please. అందరు దయచేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి guys. Thank you for watching. Bye bye now. రేపటి వీడియోస్లోనే మనం సిఎస్ఎస్ స్టార్ట్ చేస్తున్నాము. అందరూ హెచ్టిఎంఎల్ని ఒకసారి మళ్ళీ ప్రాక్టీస్ చేయండి. Thank you.